Hundred percent prove అయిన ఇటువంటి కేసెస్లో, అంటే ప్రూవ్ అయిపోవడం అంటే almost proven but not in the court of law, వాళ్ళని రోడ్డుకి ఈడ్చి పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద నిలబెట్టి వాడి బాడీ పార్ట్స్ అన్నీ కూడా కట్ ఆఫ్ చేసేసి వంటి క్రూరమైన శిక్షలు విధిస్తే ఖచ్చితంగా ఇంకోసారి రేప్ చేయడానికి భయపడతారని చెప్పి ఆడపిల్లలు చాలామంది ఫీల్ అవుతున్నారు.
Yeah yeah I I complete I disagree with that point. Two ఇక్కడ టూ పాయింట్స్ అండి. ఒకటి, first of all process of court అనేది ట్రూత్ ఫైండ్ అవుట్. ఇప్పుడు ఏంటి అంటే ఒక చిన్న డైవర్ట్ చేసి ఎగ్జాంపుల్ చెప్తాను. కసాబ్ అనేవాడు వచ్చి కొన్ని వందల మందిని చంపేశాడు బాంబేలో ట్వంటీ సిక్స్ ఎలెవెన్. అది మొత్తం కంట్రీ అంతా ట్వంటీ సెవెన్ తెలిసిపోయింది. ఎందుకంటే ఫోటోలు దొరికినాయి, బీటీ సెంటర్లో ఫోటో తీశారు. అందరు చాలామంది ఏంటి ఫీలింగు, అసలు ఆయన నరికేయాలి, ఆయన్ని హ్యాంగ్ చేసేయాలి ఇమీడియట్గా, ఆడికి మళ్ళీ ట్రయల్ ఏంటి అది ఇది. అసలు కసాబ్ అని నీకు ఎలా తెలుసు? మీడియాలో వచ్చింది. అంటే మీడియా చెప్పింది యాజ్ it ఈస్గా మీరు నిజం అని తీసేసుకోండి, ఇంకా కోర్టులో ఎందుకు అసలు అవసరం లేదు. సో కోర్టు ఏం చేస్తుంది, కోర్టులో ఒక జడ్జి అని కూడా ఇలా ఇలా జరిగింది, ఏం జరిగింది, ట్వంటీ సిక్స్ అని ఇలా జరిగింది, ఎవరు చేశారు, ఇతను ఇతను ఎవరు, వీడి పేరు కసాబ్, కసాబ్ అని మీకు ఎలా తెలుసు అని చెప్పాడు. తర్వాత విట్నెస్లు ఎగ్జామిన్ చేసాం. ఈ ఎగ్జామినేషన్ అంతా నిజం కనిపెట్టే, నిజం అసలు నిజంగా ఏం జరిగింది అని ఒక సిస్టమేటిక్గా ఫైండ్ అవుట్ చేయడానికి ఒక ప్రక్రియ అనేది న్యాయస్థానం అనేది అది. సో అది that is the most important thing for any society. ఎందుకంటే ఆర్బిటరీగా నాకు తెలిసిపోయింది ఈడు చేసాడు, ఆయన చంపే ఈయన చంపే అనేది అబ్సల్యూట్ అనార్కీ, అది that there is no such such thing as law. Point one. దాని తర్వాత దాన్ని ఎంత స్పీడప్ చేయొచ్చు, దాన్ని ఇంకా ఎంత స్ట్రెంగ్తన్ చేయొచ్చు అని మీరు ఆలోచించాలి, కానీ ఆ ప్రాసెస్ తీసేయటం అనేది కరెక్ట్ కాదు. రెండో పాయింట్, ఒక బర్బారిజం అనేది అంటే ఆ మనిషి మీద కోపంతో మనం చేయాలా, లేకపోతే ఇలాంటి ఇలాంటి ఒక అదొక డిజీజ్గా చూడాలి. నా ఉద్దేశంలో ఒక డిజీజ్, అదొక జబ్బు, అది ఒక మానసిక రుగ్మత, దాన్ని ట్రీట్ చేయాలి. ఇప్పుడు సో డెవలప్డ్ కంట్రీస్లో ఎప్పుడైనా కూడా ఒక పనిష్మెంట్ అనే అనే దానికన్నా ఇప్పుడు సొసైటీకి ఇది డేంజరస్, సొసైటీకి ఇది హార్మ్ఫుల్ అని ఆయన తీసి పక్కన పెట్టి అలా ఆలోచించడానికి వా వాడిని ఎందుకు చేస్తున్నాడని వాడిని స్టడీ చేసి ఆ ఎఫెక్ట్ సొసైటీలోంచి తీయటానికి ట్రై చేసినప్పుడే మీకు ఒక డెవలప్డ్ సొసైటీ వస్తుంది. లేకపోతే మీరు ఈ కన్ను తీసాడు కానీ ఈ కన్ను తీసేయండి, ఆడేదో ఇది చేసాడు కాబట్టి ఇటు చేయి నరికేయండి, తల నరికేయండి అంటే that is not, that is only going to have a regression.
But that seems to be working in some countries, right?
But కానీ the point is eventually you want freedom. ప్రతి మనిషికి అంటే మీ ఎప్పుడైతే మీరు అలాంటిది పెట్టారో you are restricting everything. ఒక గవర్నమెంట్ ఒక షరియా లా లేకపోతే what ever A country ఏం ప్రాక్టీస్ చేసినా దాంట్లో మీకు ఇది చేయకూడదు అది చేయకూడదు, ఒక స్టేట్ అనేది ప్రివేల్ అయిపోతుంది అక్కడ. So quantum of punishment, quantum of క్రైమ్కి ఒక ఇది ఉండాలి.
అంటే ఇప్పుడు దొంగతనం చేస్తే చైన్ నరికేయాలని ఉందనుకోండి సిస్టమ్, అది ఇచ్చేస్తే అలా చేసేయాలి అని, అది బర్బారిక్ లా. అది బర్బారిజం అంటే ఎందుకు వాడు చేసిన పరిస్థితి ఏంటి, వాడు ఎందుకు చేశాడో, అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, ఇవన్నీ పరిగణలోకి తీసుకుని దాని మూలాన వీడికి ఎంత పనిష్మెంట్ ఇవ్వాలి అని ఒక హ్యూమన్ నుంచి వస్తుంది, హ్యూమెన్నెస్ నుంచి వస్తుంది. ఈసారి నువ్వు చేస్తే ఇది చేయి, తర్వాత ఇలా చేస్తే ఇలా అవుతుంది అని నేర్చుకునేటట్టు you know. కానీ మీరు ఎంత ఇప్పుడు ఎంత పనిష్మెంట్ నిర్భయ కేసులో డెత్ సెంటెన్స్ వేసినా కూడా ఎవడు ఆగట్లేదు, రేప్ రేషియో అనేది రావట్లేదు. So punishment is not acting as a deterrent. మనం మనం చేస్తున్నాం కదా ఒక ఇన్ని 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 రోజుల నుంచి ఇది
But not with such delay. మూడేళ్లు దాటి మళ్ళీ వాడు అప్పీల్ చేసుకునే అవకాశం మనమే కల్పించి.
బట్ కానీ అది కాదు, అది ఒక అది అది ప్రాసెస్ ఆఫ్ లా. ఆ process of law అనేది common.
But why should the process take so long?
అది that's what I'm saying. అది అది ఇప్పుడు మన పాపులేషన్ ఆస్పెక్ట్, ఎన్ని కేసులు పెండింగ్ ఉన్నాయి ఇప్పుడు, ఎవ్రీథింగ్ యథా రాజా తదా ప్రజలాగా we get what we deserve. మన పాలిటీషియన్స్ ఏంటి, మన రోడ్లు బాగాలేదు, మన పాలిటీషియన్స్ కూడా బాగాలేదు. మన పాలిటీషియన్స్ కై కై అరుస్తూ ఉంటారు.
కాదు ఈ సమయంలో.
వాళ్ళు వాళ్ళు ఉన్న చోట రోడ్లు ఎంతకన్నా ఎందుకు బాగుంటాయి? ఇంకో చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒక పది మంది పాకిస్తాన్ నుంచి వచ్చి ఒక బోట్లోంచి దిగి లోపలికి వచ్చారు కులాబదర్. మేము నేను ఈ మధ్యన అక్కడికి వెళ్తే ఇద్దరు పోలీసులు ఉన్నారు అక్కడ. ఎందుకు అక్కడ దిగరు కాబట్టి. వాళ్ళు వంద మీటర్లు ముందుకు వెళ్తే వాళ్ళు ఉండరు. అంటే ఇదే ఎంత ఎంత స్టూపిడ్గా అది క్వశ్చన్ కాదు. బాంబే కోస్ట్ లైన్ని మీ నిమిషం నిమిషం ఎలా ప్రొటెక్ట్ చేయగలుగుతారు? మనం బయట నుంచి అంటాం ఈజీ. అది హండ్రెడ్ క్రోర్స్ పాపులేషను, ఇంతమంది ఇది ఉండి మనకున్న ఏమంటారు దాన్ని సోర్సెస్ కానీ రిసోర్సెస్ కానీ మనకున్న ట్రైనింగ్ కానీ ఇలాంటి రకరకాల ఎన్నో ఉంటాయి ఒక కంట్రీ నడపాలంటే. Obviously it is advancing, it's developing, nobody is doubting that. కానీ everything to happen exactly the way we want అనేది ఏ సొసైటీలో జరగదు, అది జరగడానికి ఛాన్స్ లేదు.
సో
సో ఇప్పుడు సింపుల్ థింగ్ చెప్తాను మీకు. పోలీసులు అమ్మాయిలకి రక్షణ కల్పించాలి. రక్షణ కల్పించాలంటే ఏం చేస్తారు? రక్షణ ప్రతి అమ్మాయికి ఒక కానిస్టేబుల్ పెట్టారు అనుకోను. The instance the constable will rape. జరిగింది బాంబేలో జరిగింది అది. పట్టపగలు నారీమన్ పాయింట్ పోలీస్ స్టేషన్లో ఒక ఒక కానిస్టేబుల్ రేప్ చేశాడు అమ్మాయిని. అప్పుడు నేను కానిస్టేబుల్ని పెడితే ఆ సేఫ్టీ అది, ఎందుకంటే అది మైండ్ సెట్లోంచి వస్తుంది. యూనిఫామ్ యూనిఫామ్ వేసుకుని మాత్రం మీ మైండ్ మైండ్ అనేది మారిపోతుంది కదా. ఇంకొకటి, మాటి మాటికి నా వెనకాల బాడీ గార్డ్ తిరుగుతే నాకు ఇష్టమా? ఏ అమ్మాయి కన్నా నచ్చుతుంది అది? Nobody wants that kind of a supervision.
so so మరి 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 ఇష్యూకి హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ ఏదో ఒకటైనా తీయాలి కదా.
So రక్ష yeah
One is lack of fear of law, రెండోది మైండ్ సెట్ మార్చడం అనేది it's a gradual process, రాత్రికి రాత్రి ఎవరు అందరూ మారిపోరు.
correct correct
so there should be ఒక ఒక ఇమీడియట్ రిలీఫ్, ఇంటరిమ్ రిలీఫ్ కైనా ఒక ఒక పద్ధతి ఏమైనా అవలంబించాల్సిన అవసరం ఉంది కదా. ఉదాహరణకి ఒక రెండు మూడు శిక్షలు వరుసగా గబ గబ గబా వేస్తే అమ్మ బాబోయ్ వీళ్ళతో పెట్టుకోవద్దు, చట్టం మనని వెంటాడుతోందన్న.
absolutely that absolutely that వర్క్. ఎందుకంటే ఇందాక చెప్పాను ఫస్ట్ మన ఈ- ఈ డిస్కషన్ స్టార్టింగ్లో, ఎవరెవరి దగ్గర అయితే వాళ్ళు చేస్తారో వాళ్ళు అసలు వినరు.
It won't change.
I don't think they will listen also, which is what the case of the Bombay rape case. Nirbhaya incident జరిగి అంత పెద్ద గొడవ జరిగిన తర్వాత there is absolutely no dip in the rape graph. అదే మీకు ప్రూఫ్ అయిపోయింది కదా. ఎవరు ఎవరైనా ఎవరు ఎవ- కాదు, ఎవరైనా భయపడిపోతారు అనుకుంటాం కదా.
But అది దేశం అల్లరి చేస్తోంది.
అంత పెద్ద గొడవ జరిగి, డెమాన్స్ట్రేషన్ జరిగి, రేప్ లాస్ అమెండ్ చేసేసి అన్నీ చేసిన తర్వాత ఎవరికైనా ఆలోచన రావడానికి భయపడతారని మనం అనుకుంటాం కదా. అసలు ఏ- ఏ మాత్రం లేదు డిప్ గ్రాఫ్లో. Which means ఇవన్నీ మనలో మనం మాట్లాడుకోవటానికి కానీ where it has to reach, it will never reach.
I have two two lead questions, Varma garu, before we conclude today's topic, although it's never ending topic. ఒకటి, మరి శిక్ష ప్రోటోకాల్ లేదు ఇన్వెస్టిగేషన్ ప్రోటోకాల్ మీ దృష్టిలో ఐడియలీ ఎలా ఉంటే బాగుంటుంది? ఒక రేప్ కేసు ఇలాంటి ఒక ఘోరం జరిగింది, దాని తర్వాత పట్టుబడ్డారు వీళ్ళు కొంతమంది ఒక వన్ వీక్ టెన్ డేస్ లోపల. వాళ్ళ ఈ protocol of investigation and coming to a common consensus, how how should it be in your view?
Conclusion. See, two points. ఒకటి, delay in serving justice, I don't think it's a point. ఎందుకంటే as long as is removed from society, is not posing a danger. ఇక ముందు వీడితో డేంజర్ లేదు అని లోపల అని పెట్టిన తర్వాత ఎవడైతే బయట తిరుగుతున్నాడో మళ్ళీ చేస్తాడో ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ స్పీడప్ అనేది చాలా అవసరం. వాడిని బయటికి తీసిన తర్వాత నా ఉద్దేశంలో there should be psychiatric evaluation. ఎవరెవరినైతే పట్టుకున్నారో అది నేషన్ వైడ్ చూడాలి. నువ్వు ఏ ఎందుకు అసలు చే- చేసావు అంటే నువ్వు పట్టుబడినానే లేకపోతే నీ మైండ్ సెట్ ఏంటి, ఏం అనుకున్నావు, ఎప్పుడు అనుకున్నావు, ఇలాంటిది ముందు అనుకున్నావు అని వాళ్ళ మనసులో ఉన్న ప్రతి ఆలోచన ఒక పబ్లిక్ ఒక ఇంటర్ ఇంటర్వ్యూ లాగా పెట్టి ఒక సైకాట్రిస్ట్ తోటి అది మొత్తం కంట్రీ అందరూ చూడాలి. That I think is the most ideal solution. ఎందుకంటే అలాంటిది ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుంది.
ఒక డాక్యుమెంటరీనే భరించలేక బ్యాన్ చేస్తారు.
అది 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 ఇండియన్ గవర్నమెంట్ థింగ్. అది ఎవరు ఎవరు చేశారు నాకు తెలియదు. The point is అది, కానీ దానికి పర్ఫెక్ట్ రెజొనెన్స్ వస్తుంది. ఎందుకంటే అటు రేప్ చేసాడు తెలుసా, ఆయన చంపే నరికే, ఆడు ఏంటో తెలియదు, ఆడు ఏం ఆలోచించాడో తెలియదు, ఆడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియదు. అవన్నీ తెలుసుకోకుండా వీడిని చంపేస్తే చంపేసిన మాత్రం భయపడి అందరూ ఆపేస్తున్నారా? ఎవ్వరు ఆపట్ల, ఇంకా జరుగుతాను అని. అప్పుడు అసలు అలాంటి వాడు ఎలా ఆలోచిస్తాడు అనేది తెలియటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. డాక్యుమెంట్లో కూడా జస్ట్ మనకన్నా బెటర్గా చేశారు, కానీ దానికన్నా చాలా ఎక్స్టెన్సివ్గా ఉండాలి, చాలా చాలా ఎక్స్టెన్సివ్గా ఉండాలి అది ఆ డిబేట్.
అవును, డైరెక్ట్ డీప్ క్వశ్చన్స్ అడగాలి.
డైరెక్ట్ డైరెక్ట్గా ఏంటి, ఏం ఆలోచించావు నీకు అసలు అమ్మాయిల మీద నీకు ఎప్పుడు ఫస్ట్ ఎలాంటి అభిప్రాయం వచ్చింది, నీ టీనేజ్లో నువ్వేంటి ఫస్ట్ టైం అమ్మాయి గురించి ఏం ఆలోచించావు, వాడి మైండ్ అనలైజ్ చేయటం అనేది most important thing. That I think is what is missing missing link for me.
Why are we so scared as a nation to face the facts? I'm starting with the government, the central government that has banned this.
Yeah, I can't confirm the reasons, but my speculation ఒకటి ఇండియన్ బ్యాడ్ లైట్లో చూపెడుతుందా, లేకపోతే ఏదో మనం ఏదో పెద్ద గ్రేట్ కంట్రీ అయిపోయాం అంత ఇన్ని ఉన్నప్పుడు ఇలాంటి మైండ్ సెట్ ఉంది అసలు ఇంకా ఇండియాలో అనేది వరల్డ్కి తెలిసిపోతుందనే, లేకపోతే you're giving a platform. అంటే ఇప్పుడు ఒక మనిషికి వాడి మైండ్ సెట్ చేయటానికి ఒక ప్లాట్ఫామ్ ఇస్తుందని ఒక ఆర్గ్యుమెంట్ ఉంది, but that is the most important thing. వాడు ఈ మొత్తం ఇన్సిడెంట్లో నాకు ముఖేష్ సింగ్, అక్షయ్ ఠాకూర్ వాళ్ళ మైండ్ సెట్లు తెలియటం is the most important. మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడినా it doesn't make difference. So I don't think they think that much also.
So we're ignoring the very vital crucial facts.
Most important question, most important question is most important thing necessary is to have a one-to-one interview with all these people, with some concerned people who can ask the right questions.
Yeah.
వాళ్ళు అంటే ఇంట్రాగేషన్ కాదు నేను అనేది, ఏంటి ఏంటి అసలు నువ్వు ఇలా ఇలా ఎందుకు ఆలోచిస్తున్నావు అనేది వాడి టోటల్ అంటే ఆటోబయోగ్రఫీ ఆఫ్ his mind.